అరే
అయ్యో,
పోయింది.
ఇంకొక రౌండ్. అరే ఒకటేనా? మూడు బ్లాస్ట్లు నడుస్తున్నాయి.
ఊరుగా.
హలో my kb riders, అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. ఈరోజు దసరా ఫెస్టివల్. సో దసరా ఫెస్టివల్ అంటే ఏముంటుంది? ఆయుధ పూజ ఉంటుంది, వాహన పూజ ఉంటుంది. సో ముందైతే వాహన పూజ చేద్దాం, తర్వాత ఆయుధ పూజ అయితే అది ఎట్లా లోపల నడుస్తుంది. అండ్ మ్యాక్సిమం మా ఆయుధాలే మా వాహనాలు, మా వాహనాలే మా ఆయుధాలు అన్నట్టు ఉంటుంది మా ఇంట్లో. సో వెనకాల మా విస్టారెడ్డి ఫెరారీ అయితే కొంచెం టైం పడుతుంది కడగడానికి. అండ్ మా బ్లాక్ బ్యూటీ బీస్ట్ థార్ రాక్స్ అయితే అజయ్ బ్రో అండ్ మా రోబో మామ టూ పాయింట్ టూ అయితే వాషింగ్ స్టార్ట్ చేసిర్రు. మరి నువ్వేం చేయ, ఓన్లీ వీడియో తీస్తావని మీరు అంటారు అనుకుంటారు అంటారు కాబట్టి అదేం లేదు, మనం బైక్ లవర్ కాబట్టి వెయిట్ చేస్తున్నాయి బైక్స్ అన్నీ. నేను అన్ని బైక్స్ నేను ఒక్కరినే కడుగుతా. అండ్ ఇప్పుడు బైక్స్ని బయటికి తీసుకొచ్చి బైక్స్ని కూడా కడుగుతా. అండ్ వన్ బై వన్ అన్నీ కడుగుతాం. కడిగిన తర్వాత పూజ చేస్తాం. Okay my K B riders, washing start చేసి ఒక ట్వంటీ మినిట్స్ అయింది. ఇప్పటికి Thar Roxx ninety percent washing అయింది. అండ్ ఈ గ్యాప్లో నేనైతే ఇక్కడ నా Duke two fifty gen three complete చేసిన. షార్క్, బ్లూ షార్క్ అయితే కంప్లీట్ అయింది వాషింగ్ చేసి. Looking clean and beauty. So next Batman అంటే ఆర్సీ టూ హండ్రెడ్ని వాష్ చేయాలి. అండ్ అప్పటి నుంచి అడుగుతున్నారు థార్ రాక్స్ని. అది బ్లాక్ బ్యూటీ చూడడానికి ఎంత మంచిగా ఉంటుంది, ఎంత గ్రాండియర్గా ఉంటుంది, ఎంత ఏనుగు లేక పోతుందో పోయేటప్పుడు. కానీ వాషింగ్ మాత్రం అంతే దమ్ అవుతుంది, చిన్న బస్ అంత ఉంటుంది. అండ్ నాకు ఇబ్బంది కావద్దని విజయ్ బ్రో రెడ్ స్ప్లెండర్ అంటే అతను ఎక్కువ యూజ్ చేసే స్ప్లెండర్ని వాష్ చేస్తున్నాడు. అండ్ ఓకే, ఇప్పుడు R C two hundred time Batman దీన్ని వాష్ చేస్తా. ఫైనల్లీ మా రెడ్ ఫెరారీ కూడా వాషింగ్ చేసుకొని వచ్చేసింది, నీట్ అండ్ క్లీన్. నాకు తెలిసి డాడీ బైక్ ఇంతసేపు ఇంట్లో లేకుండే, డాడీ బైక్ ఒక్కటి ఉంది, రెండు వాష్ చేసినాము అంటే కథం, పూజ చేసుడే. మొత్తం మీద పూజ కోసం ప్రిపరేషన్ అయితే నడుస్తున్నది. మా రోబో మామకి హెల్ప్ చేయడానికి మా బబ్లు మామ వచ్చిండు. He also most senior driver in field. And మా ఎంజే మామ మాకు విశేష చెప్పడానికి వచ్చి ఇప్పుడే తిరుగు ప్రయత్నం చేస్తున్నాడు. అండ్ మామ చాలా హ్యాపీగా ఉన్నాడు. ఈ మధ్యలోనే ఓజీ బ్లాక్ బాస్టర్ అయింది. ముందట్టున్నాడు మా బామ్మర్ది, అంటే మామ కొద్దిగా స్లో అయ్యింది, ఇప్పుడిప్పుడే రైడింగ్ స్టార్ట్ చేసిండు మా బామ్మర్ది. ఓకే, హ్యాపీ దసరా. మెల్ల జాగ్రత్త అండి మామ, కలుద్దాం మళ్ళా. బాటో తానేది తాబి కెన్యా లాంగ్వేజ్ నాకు ఎక్కువ రాదు, వచ్చినంత గింతంత వస్తుంది. హ్యాపీ దసరా. ఇల్లంతా వెహికల్స్, ఇల్లంతా వెహికల్స్, ఇల్లంతా మెషిన్స్ మొత్తం.
Feeling very happy. ఎటు చూసినా vehicles vehicles bikes bikes cars. Okay my K B riders, afternoon నుంచి స్టార్ట్ చేస్తే వాషింగ్ చేస్తాం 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 కొన్ని గంటలు పట్టినాయి. వాషింగ్ అయితే అన్నీ అయిపోయినాయి. మా car, five bikes and Thar Roxx, even ట్రాక్టర్ని కూడా వాష్ చేసినాం. అన్నీ అయిపోయినాయి. అన్నీ వాషింగ్ చేసి అన్ని పూజ సామాను అంటే వెహికల్లకి బొట్టు పసుపు రాసరికి ఈ టైం అయింది. అండ్ ఇప్పుడు పూజ క్లైమాక్స్ అంటే ఇప్పుడు పూజ ఫైనల్లీ స్టార్ట్ చేస్తున్నాం. అండ్ అదే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాడు అండ్ స్టార్ట్ చేసిండు కూడా. సో ఇప్పుడు పూజ ఎంతసేపు అవుతుందో చెప్పలేము ఇక. నాకు తెలిసి ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. అండ్ ఓకే, మీకు పూజ ఎట్లా చేస్తాం ఏంది అనేది చూపిస్తా.
ఇందా కిరణ్ కిందావా నా పక్క తిందా.
అజయ్ కుమార్ కూడా మొత్తం పూజ చేయడానికి రెడీ అవుతున్నారు.
మొక్క అది నాదే బండి.
నా చిన్న కొడుకు బండి, ఇష్టమైన బండి ఇది. ఫస్ట్ నా పేరు మీదనే బాబుకు చేపించి నేను ఆయన పేరు మీద చేశాను.
తీసుకున్నాం.
చాలా ఇష్టంగా కొనిచ్చారు.
Thank you అమ్మ, అమ్మనే కొనిచ్చింది. అండ్ సూపర్గా నడిపిస్తా.
జాగ్రత్తగా నడపండి.
అది మా Batman R C two hundred, one of my favourite bikes లో అదొకటి.
మంచిగా పటాకి.
దొరికినాయట ఆల్రెడీ మంది అమ్మి
ఓకే, మా ఇంటి మహాలక్ష్మి మా అమ్మగారు ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నారు పూజలో భాగంగా. ముందు మా బ్లాక్ బ్యూటీ మా దున్నపోతు తార్ రాక్స్కి కొబ్బరికాయ కొడుతుంది అమ్మ. అండ్ ఆ బ్లాక్ బ్యూటీ మా అమ్మగారి పేరు మీదనే ఉంది. రీసెంట్గానే రిజిస్ట్రేషన్ కూడా అయింది. అది కూడా మామూలే కాదు, ఫ్యాన్సీ నెంబర్ తీసుకున్నాం. అది నంబర్ వచ్చిన తర్వాత మీరు చూస్తారు ఏ ఫ్యాన్సీ నెంబర్ తీసుకున్నాం అనేది.
ఓకే.
మా ఇంట్లో ఏ విలువైన వస్తువు కూడా ఖచ్చితంగా మా అమ్మ పేరు మీదనే ఉంటుంది. ఎందుకంటే
నేనే యజమాని.
మరి
మా ఇంట్లో మహాలక్ష్మి నేనే, ఎవరు లేరు.
అది ఇంటి మహాలక్ష్మి మంచిగా ఉంటే అందరు మంచిగా ఉంటారు.
నా పిల్లలు బాగుంటే నేను మంచిగా ఉంటా.
ఓకే, ఒక్క పదివేలు.
ఇక మన కేబీ రైడర్ కిరణ్ బ్రో చాలా మొక్కి నెక్స్ట్ దసరా లోపు ఇంకో బైక్ తీసుకోవాలి అనుకొని చాలా మొక్కి కొబ్బరికాయ కొట్టడానికి, కానీ ఇంకా బాగానే కోరికలు ఉన్నాయి, అందుకోసం తొందర అవ్వట్లేదు.
ఆయన జాబ్ వస్తే తప్పకుండా బండి కాదు, ఇంకా పెద్దది కొట్టండి.
కదా. ఓకే, సూపర్ గా వలిగింది.
సూపర్ గా పలిగింది.
సో కంపల్సరీ నెక్స్ట్ ఇయర్ ఇంకో బైక్ వస్తుంది అంటున్నాడు.
రెండు జోక అయ్యేది వాట అయ్యేది వాట.
కిరణ్ బ్రో భయంకరంగా పూజ చేస్తున్నాడు.
భయంకర చేస్తాడు.
మరి
యాక్చువల్ గా మనది ఇంతసేపు పూజ ఉండదు, కానీ అజయ్ బ్రో డైరెక్షన్ వల్ల ఇంతసేపు పూజ చేసిన and feeling very happy. I hope మళ్ళా వచ్చే దసరా వరకు ఇంకొక వెహికల్ రావాలి. విజయ్ బ్రో వెహికల్ కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నా. అది
లేదు, బైక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఏ విజయ్ బ్రో కొంటాడు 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 కొంటాడు.
హండ్రెడ్ ఏదైనా కానీ సైకిల్ కొన్నా మంచిదే, కానీ విజయ్ బ్రో కొనాలని ఆశిస్తున్నా. ఖచ్చితంగా నా నమ్మకాన్ని వృధా చేయడు, ఆ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవుతాడు. ఎందుకంటే కొత్తగా కొత్తగా ఛానల్ కూడా పెట్టిండు, విజయ్ రైడర్ అయిండు కాబట్టి
కార్ ఎక్స్పెక్టేషన్.
తమ్ముని మాట తప్పకుండా పడతాడు రా.
బైక్ ఉండాలి. స్ప్లెండర్ల మీద విజయ్ రైడర్ అంటే నేను తట్టుకోలేను, ఇక దానికి తగ్గట్టు సరిపోదు. కాబట్టి I hope coming soon త్వరలో బైక్ వస్తుంది. Wait. Thank you cameraman robo ma'am.
Okay
ఒక్క దెబ్బకేరా.
okay Abhay Ajay bro ఒకటే దెబ్బకు కొంచెం అది ప్రాబ్లం రావడం వల్ల దాన్ని తిప్పట్లేదు.
ఉపాధ్యాయుడు మంచిగా ఉండాలి ఆయన. ఈ బండి కాదు, వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద బండి ఆయన తగ్గట్టుగా తీసుకోవాలని మనసారా ఆ దేవుని కోరుకుంటానా. ఇప్పుడు ట్వంటీ ఫోర్ సెవెన్ ఇంటూ మమ్మల్ని ఎంత చూస్తున్నా మాకన్నా రెండింతలు, ఎందుకంటే పనుల చెట్టు లెక్క ఉపాధ్యాయుడు బాధ్యతగా పోతాడని నేను అనుకుంటాను. డ్రైవింగ్ ఆదర్శ ఉపాధ్యాయుడు కావాలని కోరుకుంటాను.
ఆయన ఆదర్శ ఉపాధ్యాయుడుగా ఉంటాడు.
నేను కూడా
ఏ ఇలాంటి బండ్లు ఎన్నో కొంటాడు రా. ఆయనకు దేవుడు సాధిస్తే ఇస్తున్నాడు ఇంకా.
నేను
Okay Vijay bro successful గా కొబ్బరికాయ కొట్టిండు, సూపర్ గా పలిగింది. ఈ దసరా నుంచే విజయ్ బ్రో తన ఐడెంటిటీలో ఇంకొకటి కొత్తగా యాడ్ చేసిండు, అంటే విజయ్ రైడర్ అయిపోయిండు అండ్ కొత్తగా ఛానల్ పెట్టిండు. ఆ కొత్తగా ఛానల్ పెట్టిండు, రైడర్ అయ్యిండు. అంటే విజయ్ బ్రో కొత్తగా ఛానల్ పెట్టినావు అండ్ విజయ్ రైడర్ అని పెట్టుకున్నావు, మరి స్ప్లెండర్ నీకు సెట్ కాదు, నీ వేగానికి, నీ ఐడెంటిటీకి, నీ కంటెంట్కి ఖచ్చితంగా.
కంపల్సరీగా త్వరలోనే కొత్త బైక్ కొంటా, దాంట్లో ఏం లేదు.
ఓకే,
ఇది ప్రతిసారి అది ఏంది అంటే ఆటోమేటిక్గా పోస్ట్ పోన్ ఏదో అనివార్య కారణం వల్ల అట్లా అయింది. ఈసారి I will try my level best, ఇలా అయినా కొత్త బైక్
ఈసారి మిస్ అయ్యేదే లేదని మేము అనుకుంటున్నాం.
లేదు. ఎస్ Yes
గ్రాండ్గా డెలివరీ తీసుకుందాం. Okay, all the best. And next daddy don.
ఇప్పుడు అది నాన్న ఫేవరెట్ బైక్. ఆల్వేస్ అది twenty four by seven always ఆ బైక్ మీద తిరుగుతూ ఉంటాడు నాన్న.
కాల్ కాదు.
ఎంత నాన్న ఎదిగినా కూడా నాన్నకు ఆ స్ప్లెండర్ బైక్ అంటే చాలా ఇష్టం.
ఆ బండి ఆయనకు సెట్ అవుతుంది.
నా నా బైక్ తీసుకుపో నాన్న అని చెప్పినా కూడా అది ఆ బైక్ పట్టుకుంటేనే నడిపినట్టు అనిపిస్తుంది అంట. ఏ బైక్ నడిపినా కూడా నాన్నకు నడిపినట్టు కాదు. అందుకోసమే ఆ బైక్ అంటే నాన్నకు.
Last but least tractor కి పూజ చేస్తున్నాడు అజయ్ బ్రో. యాక్చువల్గా చెప్పాలంటే మా వెహికల్స్లలో దీన్ని ఓజీ అని చెప్పుకోవాలి, అన్నిటికంటే ఫస్ట్ అండ్ అన్నిటికంటే ముందు నుంచి ఇప్పటికీ ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిపోయింది. I think seventeen or eighteen years అవుతున్నది.
ఇట్లా
కిరణ్
క్లైమాక్స్ లో క్రాకర్స్ తోటి దసరా సెలబ్రేషన్. చిచ్చుబుడ్లు ముట్టించండి, ముట్టించండి, ముట్టించండి.
అంటిందిరా.
ఓకే ఓకే, జరగాలి, మీరు జరగాలి, జరగాలి.
అటు అక్కడ అక్కడ అరే అదిరా దానికి పట్టలేదు.
అక్కడ మామ పెడతాడు.
అరే అరే అయ్యో పోయింది.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. అయ్యో మామ చగ్గుంది మంత. So last
Happy Dasara, happy Dasara, happy Dasara.
అరే ఇది పట్టు.
అదేంటి
ఇప్పుడు భూచక్రాలు.
ఇది డైరెక్ట్ మామ
అక్కడ కుటుంబం జాగా.
అయ్యా బబ్లు మామ మజాక అబ్బా అమ్మ
అరే అరే
అరే
చదివి దోశ దోశ
ఇంకొక రౌండ్. అరే ఒకటేనా? మూడు క్రాకర్స్ తోటి మస్తు పని చేస్తున్నాం. క్రేజీ. చిన్నపాటి దివాళీ అయిపోతుంది ఇక్కడ.
ఇటు ఉంటుంది మంత మామ ఉండుంది మంత ఇటు.
దసరా రోజే దివాళీ కూడా చేసేస్తున్నాం. అడ్వాన్స్ ఇది.
అరే
లాస్ట్ టైం ఇప్పుడు లక్ష్మీ బాంబులు పెట్టినాం, ఎటు వస్తాయో తెలియదు. ఇది వేరే లెవెల్ బ్లాస్ట్లు నడుస్తున్నాయి, మామూలు రీసౌండ్ కాదు.
డాక్టర్ వాత ఊరుగా ఊరుగా నైటీ మంత ఊరుగా నైటీ మంత
పా, మామూలుగా లేదు, ఇది బాగా పవర్ఫుల్ ఉన్నది.
చలో వడికిరమ్మా కానీ.
ఓకే my kb riders, ఫైనల్గా అయితే దసరా చాలా విజయవంతంగా వినోదంగా మా ఆయుధ పూజ వాహన పూజ అన్నీ కంప్లీట్ అయినాయి. నిజంగా ఇప్పటి వరకు ఎన్ని దసరాలు చేసినామో అంతకు మించి చేసినాం, అంతకు మించి గ్రాండియర్గా, అంతకు మించి హ్యాపీగా చేసినాం. ప్రతి సంవత్సరం ప్రతిదీ పెరుక్కుంటూనే పోతున్నది. అది దానికి నిజంగా ఫీలింగ్ వెరీ హ్యాపీ. అండ్ ఏమేమో చెప్పాలనుకుంటా కానీ అసలు మూలాలు చెప్పాలి అంటే కథ ఎమోషనల్ అయిపోతా, అది ఉంది ప్రాబ్లం. కానీ ఏమంటారు, ఇది అది దసరా అయినా ఏ పండుగ అయినా ఇంత గ్రాండ్గా ఇంత హ్యాపీగా జరుపుకుంటున్నాము అంటే కారణం
మా
సో విజయదశమి ఏదైనా కూడా నా జీవితంలో విజయం అంటే మా అమ్మ నాన్న వల్ల.
ఫ్రెండ్స్ మేమైతే సక్సెస్ఫుల్గా దసరా కంప్లీట్ చేసుకున్నాం. ఇగో పూజ అంతా అయ్యింది, అంతా అయింది. ఇగో మేము ఎంత గ్రాండ్గా చేసుకున్నా ఏం చేసుకున్నా అంతా ఇగో మా అమ్మ నాన్న దయ, వాళ్ళ ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఎప్పుడు మా పైన ఉంటుంది. ఆ ఆప్యాయత అనురాగం వల్లనే మేము ఇప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉన్నాం, ఇంకా కూడా ఉండాలి.
ఓకే, ఇప్పుడు విజయ్ బ్రో మాట్లాడేసిండు. విజయ్ బ్రో ఎప్పుడు అంతే, అసలు అంత మాట్లాడతాడనే స్పెషల్గా సపరేట్గా ఛానల్ పెట్టు అని మోటివేట్ చేసినాం, ఆయన కూడా రియలైజ్ అయ్యి పెట్టిండు. కాబట్టి ఇక మాటల సునామీ ఆగది, కానీ సమయాన్ని బట్టి మాట్లాడాలి. ఇప్పుడు అజయ్ బ్రో
మాట్లాడతాడు, మస్తు మాట్లాడతాడు.
అందరికీ మా kb riders and YouTube channel and Instagram followers Vijayadashami శుభాకాంక్షలు. ఇంత గ్రాండ్గా చేసుకున్నామంటే ఏ జన్మలు నేను చేసుకున్నాం, ఎలాంటి అమ్మా నాన్న వాళ్ళ కారణంగా ఏ సేవ అయితే చేసినా ఏ పుణ్యఫలం ఉన్నా మా అమ్మా నాన్న చెల్లాలి, వాళ్ళు మంచిగా ఉండాలి. అందరికీ ప్రతి ఒక్కరికి విజయదశమి శుభాకాంక్షలు. మీరు కూడా ఆయురాలతో ఆనంద సుఖ సంతోషాలు ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా మా కేబీ kb riders తరఫున హ్యాపీ విజయదశమి.
చక్కగా సూపర్గా మాట్లాడిండు Ajay bro. Simple and short but super. అంత అందంగా అలంకరించి ఇంత పూజ విజయవంతమైందంటే కేవలం మా కుటుంబమే, మా ఐదుగురే కాదు, మా రోబో టూ పాయింట్ టూ అండ్ మా బబ్లు మామ సహకరించారు. నిజంగా కొన్ని గంటల పాటు వాళ్ళు హెల్ప్ చేయకుంటే ఇంత ఘనంగా ఇంత విజయవంతం కాకపోతుండే. Thank you so much ఇద్దరు మామగారులు.
Thank you మామలు.
అండ్ మళ్ళీ కూడా దీపావళికి ఇంక ఇట్లానే చేద్దాం, అప్పుడు కూడా వచ్చి ఇట్లానే
మళ్ళీ రండి మీరు.
మామ కావాలి బ్లాం బాస్.
సహకరించాలని కోరుకుంటున్నాం. And thank you so much again, thank you. Happy Dasara.
Thank you Bablu మామ, రూప మామ.
Okay okay,
ఇంకా ఎక్కువ పటాకులు కలుస్తాం.
ఎక్కువ కలుద్దాం.
ఇంకా ఎక్కువ కాలుద్దాం. ఇంకా డాడీ ఫ్యూ వర్డ్స్. అసలు ఇంతటికి కారణం మీరు అండ్ అమ్మ. నిజంగా చెప్పాలి అంటే ఈ వెహికల్స్ కానీ ఈ ఛానల్ కానీ మేము కానీ అందరికీ చెప్పాలంటే you are the O G.
అయితే అందరికీ ఈరోజు దసరా శుభాకాంక్షలు మిత్రులకు, నా శ్రేయోభిలాషులు అందరికీ చాలా ఆనందంగా ఉంది. నేను నేను ఈరోజు ఈ లెవెల్ ఈ స్థాయిలో ఉన్నా అంటే మా అమ్మ నాన్న ఆశీర్వాదం. అయితే నేను ఈ లెవెల్లో ఉన్నాను. తర్వాత నా ఆశీర్వాదాలకే నా పిల్లలు, నా పిల్లలు కానివ్వండి, నా ఫ్రెండ్సు, నా నా స్నేహితులు అందరూ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ నా అమ్మ నాన్న ఆశీర్వాదం నాకు, మా మా ఇద్దరి ఆశీర్వాదం నా పిల్లలకు, అందరికీ ఆ దేవుడు బాగు చూడాలని అనుకుంటూ.
సరే, ఇప్పుడు ఆ చివరిగా కానీ ఏమంటారు, మా ఇంటి మహాలక్ష్మి, మా ఇంటి దుర్గామాత, ఏమంటారు, మా నాన్న ఓజీ అయితే మా అమ్మ దుర్గా, మా అమ్మ లక్ష్మి, మా అమ్మ సరస్వతి అన్ని. సో ఈ వెలుగుకి ఈ విజయానికి రహస్యం మా నాన్న, మా నాన్న విజయం కావచ్చు, మా విజయం కావచ్చు, అన్నిటికీ వెనకాల ఇగో ఈ మహాలక్ష్మి, ఈ దుర్గమ్మ, ఈ సరస్వతి. సో
అని నేనే ఈ దుర్గా దసరా చదువు అన్ని ఉంటాయి నవరాత్రులు.
అయితే ఒక్క రెండు మాటలు నువ్వు మాట్లాడితే మేము ఇంకా హ్యాపీ అవుతాం. ఓకే, మాట్లాడాలి.
అందరికీ దసరా శుభాకాంక్షలు. చూ- మా వీడియో చూసి అందరు వాళ్ళకి శుభ. ఇంత మేము హ్యాపీగా ఎంజాయ్గా ఉన్నామంటే ఉన్న మా కొడుకులే. వీళ్ళు మంచిగా లేకపోతే మేము టెన్షన్లో ఎటో ఎటో. వీళ్ళు ఎంత చక్కగా మేము ఎంత పెంచుకున్నామో అంత మంచిగా ఉన్నారు. మా ఆయన వల్లనే వాళ్ళు నడుస్తున్నారు. ఇంతకైనా చిన్న పాప లేకపోతే మేము ఏది చెప్తే వాళ్ళు ఫాలో అవుతున్నారు కాబట్టి ఈ లెవెల్లో ఉన్నారు. నా కొడుకులు చాలు, ఇంత మంచిగా ఉంటే మేము ఇంకా బాగుంటాం. ఇంకా ముందు ముందు ఇంకా మీకు ఎన్ని వెహికల్ వెహికల్స్ కావాలన్నా ఎగ్జామ్స్ మీరు చాలా జాబ్, చిన్న కొడుకు అయితే First నాకు జాబ్ కొట్టాలి, నేను చూడాలి, ఆనందపడాలి, అదే నాకు సంతోషం.
Thank you. Okay okay
last one ఏంటి అంటే మా అమ్మ చెప్పినట్టు ఎంత అనుకున్నా వాళ్ళ మాటలే మేము ఉంటాం, కానీ ఒక మాట మా అమ్మ మర్చిపోతుంది. నేనేమంటే ఢిల్లీకి రాజైనా కొడుకు కొడుకే, we kb riders ఎప్పుడు అమ్మా నాన్న కాళ్ళ కిందే, వాళ్ళ ఆశీర్వాదం మాకు ఎల్లప్పుడు ఉంటే చాలు. మేము అదే కోరుకుని హార్ట్ఫుల్ గా ప్రేమతోటి.
మీకు ఎప్పుడు ఉంటాయి ఆశీర్వాదాలు రా.
okay ఓకే ఇంత మంచి కుటుంబంలో ఇంత మంచిగా ఇంత ఆనందంగా దసరా జరుపుకోవడం చాలా ఆనందంగా, గర్వంగా, అదృష్టంగా భావిస్తూ ఇక మా మాటలు మా ప్రేమ అనేది దానికి అంతం ఉండదు కాబట్టి ముగిస్తూ మళ్ళీ నెక్స్ట్ కొన్ని రోజుల్లోనే మళ్ళీ దీపావళి ఉంది. దీపావళిని మరింత గ్రాండ్గా మరింత గొప్పగా జరుపుకుంటాం అండ్ వీడియో చేస్తాం. అండ్ తప్పకుండా ఈ వీడియో ఎట్లా అనిపించింది అండ్ తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే మా మా వీడియో ఎట్లా అనిపించింది అనేది మాకు తెలుస్తుంది. And okay, thank you so much for everything. Mom dad love you and bye bye.